అనంతపురం జిల్లా కూడేరు మండలం M.M.హళ్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన 4.5 కిలోమీటర్ల రహదారిని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రారంభించారు. కోటి 99 లక్షల రూపాయల ఉపాధి హామీ నిధులతో రహదారిని నిర్మించినట్లు తెలిపారు. త్వరలో హంద్రీనీవా కాలువ వెడల్పు పనుల్ని ప్రారంభిస్తామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు.
ఈ రోజు రోడ్డు మీద వస్తుంటే మీరు చూపించినటువంటి ఆదరాభిమానాల్ని చూస్తే 1000 ఏనుగుల బలం వచ్చింది, ఇంకా 10 రెట్లు ఎక్కువ పనిచేయాలనేటువంటి ఒక ఆలోచన. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి చెప్పిన మాటలు అన్నింటినీ కూడా నిలుపుకునే దిశగా ప్రయత్నాలు మొదలైనాయనేటువంటిది సందర్భంగా తెలియజేస్తుంది. ఆ కాలువ వెడల్పు పనులని ప్రారంభిస్తామనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. శాశ్వతంగా నీళ్లు ప్రతి గ్రామానికి ప్రతి ఎకరాకి ఇస్తాం. ప్రతి గ్రామానికి అవకాశం ఉన్నటువంటి పరిశ్రమలతో పిల్లలకు ఉద్యోగాలు తీసుకొచ్చేవి రెండు ప్రధాన లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం.